నమస్తే, welcome to TV7 news. స్థానిక గురుకుల పాఠశాలలో బుధవారం నిర్వహించిన సిబిఎస్ఈ ట్యాబ్ ఆధారిత బేస్ లైన్ పరీక్షలను మండల విద్యాశాఖ అధికారి 2 శ్రీమతి కె శర్వాణి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెన్ను పేపర్ అవసరం లేకుండా ట్యాబ్ ఆధారిత పరీక్షలు నిర్వహించడం సాంకేతిక అభివృద్ధికి సూచికలని, ఈ తరహా పరీక్షలు విద్యార్థులకు సాంకేతిక సోపానాలుగా, నైపుణ్యాలకు బాసటగా నిలిచి ఉంటాయని అన్నారు. బాలికలు భయం వీడి సాంకేతిక పరిజ్ఞానాన్ని సొంతం చేసుకోవాలని హితవు పలికారు. మొత్తం 81 మంది విద్యార్థులు ట్యాబ్ ఆధారిత పరీక్షల్లో పాల్గొన్నట్లు ఎంఈఓ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ చాముండేశ్వరి, మండల సమన్వయకర్త చిన్ని పద్మావతి దేవి పాల్గొన్నారు.
గుడ్. చాలు ఇట్లా.
India boasts that wonders Mandela said that South Africans were outclassed earlier.
Answer చేసే.